నమస్తే, welcome to our channel. నేను అంకిత. అసోసియేషన్ ఆఫ్ మలయాళం మూవీస్లో మొన్న కొన్ని రోజుల నుంచి చూసుకున్నట్లయితే ఒక అలజడి అనేది ప్రారంభమైంది. అక్కడ చూసుకున్నట్లయితే సిద్దిక్ పైన కొన్ని ఆరోపణలు అయితే వచ్చాయి. అలాగే ఇప్పుడు అమ్మాలో ఉన్న ప్రతి ఒక్క ఒక కమిటీ ఏదైతే ఉందో దాంట్లో సెవెంటీన్ మెంబర్స్ కూడా రాజీనామా చేస్తున్నారని తెలుస్తుంది. అయితే అక్కడున్న ఇద్దరు లేడీస్ కూడా అసలు మేమెందుకు రాజీనామా చేయాలి అని తిరగబడ్డారు. సో ఇదే టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు మలయాళం మూవీలో చూసుకుంటే సిద్దిక్ పైన కొన్ని ఆరోపణలు అయితే వచ్చాయి. సో అలాగే కొంతమంది పైన కూడా మనం గతంలో కూడా చూసుకున్నాము ఇట్లాంటి ఆరోపణలే. అయితే ఇప్పుడు అమ్మలో అమ్మ కమిటీలో ఎవరైతే సెవెంటీన్ మెంబర్స్ ఉన్నారో మొత్తం సిద్దిక్తో పాటు వాళ్ళు కూడా రాజీనామా చేయాలి అని భావిస్తున్నారు. అయితే దాంట్లో ఇద్దరు మహిళలు అయితే ఉన్నారు. మేమెందుకు రాజీనామా చేయాలి, మేము చెయ్యం అని అసలు మోహన్ లాల్ అటువంటి వ్యక్తినే అసలు ఎదిరించారని చెప్పొచ్చు. సో అసలు ఏం జరుగుతుంది?
అమ్మ అంటే association of Malayalam movie artists. So మనకు మా ఎలాగో అక్కడ అమ్మ అనమాట. సో అందులో మొదటగా సిద్దిక్ అనే అతను అతను జనరల్ సెక్రటరీ, అతను నేను రాజీనామా చేస్తున్నానని చెప్పేసి మూడు రోజుల క్రితమే ప్రకటించాడు అతను.
అవును.
సో ఎందుకంటే అతని మీద రేవతి సంపత్ అనే అమ్మాయి, ఆమె ఒక జూనియర్ ఆర్టిస్టు, నన్ను కొన్నేళ్ల క్రితం ఒక సినిమా సందర్భంలో నాపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు ఆయన అని తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసింది. ఇవన్నీ ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటే అక్కడ గవర్నమెంట్ వేసినటువంటి హేమ జస్టిస్ Hema Committee అనేది కొన్ని ఒక రిపోర్ట్ తయారు చేసింది. సో మలయాళం ఫిలిం ఇండస్ట్రీలో అక్కడ మహిళా కళాకారుల పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళకి అవకాశాలు రావాలంటే వాళ్ళు ఎలాంటి ఆటంకాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, సో కమిట్మెంట్లు అనేవి, అలాగే కాస్టింగ్ కౌచ్ కౌచ్ అనేది ఏ స్థాయిలో ఉంది అనేది చాలా సమగ్రంగా వాళ్ళు ఆ నివేదిక పొందుపరిచి ఇచ్చారు. దీనికి ఒక కథ ఉంది, మనకు తెలుసు, ఒక బ్యాక్ స్టోరీ ఉంది.
అవును.
సో కొన్నేళ్ల క్రితం భావన అనే హీరోయిన్ని దిలీప్ అనే హీరో, పెద్ద హీరో అక్కడ, అతని అనుచరులు ఆమెని బెంగళూరు రోడ్ల మీద కారులో తిప్పుతూ ఆమె మీద అత్యాచారానికి పాల్పడ్డారు. ఇది అప్పుడు చాలా పెద్ద సంచలనాన్ని సృష్టించింది. ఆ సందర్భంలోనే హేమ కమిటీని వేయటం, ఆ Hema Committee సో అప్పుడే యాక్చువల్గా తయారు చేశారు. ఒక రెండేళ్ల పాటు అందరినీ ఇంటర్వ్యూలు చేసి చాలామందిని వాళ్ళ ఎక్స్ప్లెనేషన్స్ కానివ్వండి, వాళ్ళ వివరణలు కానీ తీసుకొని ఇవంతా ఒక నివేదిక పొందుపరిస్తే అది ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు బయటకు వచ్చింది. అది
ఓకే.
దాంట్లో మన ఊర్వశి శారద గారు కూడా ఒక మెంబరు ఆ కమిటీలో. సో ఇప్పుడు అది కమిటీలోని కొన్ని విషయాలు బయటకు వస్తున్నప్పుడు ఒక రేవతి అనే ఆమె, అలాగే మునీర్ అనే ఒక ఆమె, మిను మునీర్ అనే ఆమె, అట్లాగే గీతా విజయన్ అనే ఒక ఆమె, ఇలా పలువురు తారలు సో మా మీద ఇట్లా లైంగిక వేధింపులు పాడ్ పాల్పడ్డారు, అలాగే మిస్ అప్ అప్రాప్రియేట్గా బిహేవ్ చేశారు అంటూ వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి గళం విప్పుతున్నటువంటి పరిస్థితి.
ఓకే.
సిద్దిక్ చిన్నవాడు కాదు, సో ఆయన డైరెక్టరు, పెద్ద డైరెక్టరు, పెద్ద నటుడు కూడా. సో అలాంటి వాడు జనరల్ సెక్రటరీగా ఉన్నాడు నటీనటుల సంఘానికి. సో ఆయన మీదే ఆరోపణలు రావడంతో అతను నైతిక బాధ్యతగా నేను తొలగిపోతున్నానని చెప్పాడు. ఇదంతా కూడా నాపై తప్పుడు ఆరోపణలు చేస్తుంది రేవతి సంపత్ అని చెప్పేసి ఆయన ఆమె మీద పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాడు.
ఓకే.
సో ఆధారాలు చూపమనండి, లేదంటే నాకు న్యాయం చేయండి అని చెప్పేసి ఆయన పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం జరిగింది.
అవును.
సో తర్వాత మళ్ళీ వరుసగా ఒక ఒకరి తర్వాత ఒకరి ఆరోపణలు చేస్తున్నప్పుడు ముఖేష్ అనే ఒక ఇంకొక సీనియర్ నటుడి మీద, సో ఆమె మునీర్ అనే ఆమె ఆరోపణలు చేయటం, సో ఇంకా ఇంకా కొంతమంది మీద కూడా చేయటం, ఇవన్నీ చూసిన తర్వాత అమ్మ మొత్తం కమిటీ మీదే తీవ్రమైనటువంటి విమర్శలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి. మోహన్ లాల్ లాంటి వాడు ఒక పెద్ద సూపర్ స్టారు అమ్మాకి ప్రెసిడెంట్గా ఉంటే ఆయన ఎందుకు మౌనంగా ఉంటున్నాడు, ఎందుకు ఒక మాట మాట్లాడట్లేదు అని చాలామంది మాట్లాడుతూ వచ్చారు.
అవును.
ఈవెన్ పృథ్వీరాజ్ సుకుమారన్ లాంటి పేరు పొందినటువంటి నటుడు, సో మనం సలార్లో చూసాం, సో ప్రభాస్కి ఆపోజిట్గా చేసిన ఫ్రెండ్గా అండ్ అతనే అంటే ఒక రకంగా విలన్గా అతనే చెప్పాలి.
అవును.
సో అతను సైతం వచ్చి అమ్మ ఖచ్చితంగా దీని మీద స్పందించాలి అని చెప్పేసి తను కూడా మాట్లాడాడు.
స్పంది
సో ఇన్ని వచ్చిన తర్వాత ఇక లాభం లేదనుకొని మొత్తం ఈ సెవెంటీన్ మెంబర్స్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు వాళ్ళకు ఒక గ్రూప్ ఉంటుంది, వాట్సాప్ గ్రూప్, అందులో చర్చించుకొని ఇంకా కమిటీని డిజాల్వ్ చేసేయాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారు. దీనికి ముందు మోహన్ లాల్ మమ్ముట్టిని సంప్రదించాడని కూడా వార్తలు వచ్చాయి.
ఓకే.
సో చెయ్యాలా వద్దా, డిజాల్వ్ చేయాలా వద్దా అనే విషయంలో మమ్ముట్టి కూడా మోహన్ లాల్కి డిజాల్వ్ చేయడమే కరెక్టు, మనం కూడా నైతిక బాధ్యత వహించి చేసినట్లుంటుంది, మనం మన గౌరవాన్ని కాపాడుకున్నట్లు ఉంటుంది అని ఆయన కూడా సలహా ఇచ్చారని దానికి అనుగుణంగానే ఈ డిజాల్వ్ చేసిన నిర్ణయం తీసుకున్నారనేది సమాచారం.
సార్ ఇక్కడ చూస్తే అంటే ప్రాబ్లంకి సొల్యూషన్ని వెతకాలి కదా, మరి సొల్యూషన్ చేయకుండా వీళ్ళు రాజీనామా చేయడం ఏంటి?
అంటే రాజీనామా చేసిన తర్వాత, రాజీనామా చేస్తే ఇప్పుడు సాధారణంగా ఎవరి మీద ఆరోపణలు వస్తే మంత్రుల మీద లేదా ఇంకొకరి మీద వస్తే నైతిక బాధ్యత వహిస్తూ మేము రాజీనామా చేస్తున్నామని చెప్తారు.
అవును.
అంటే వాళ్ళ మీద నేరుగా కాకపోయినా ఇప్పుడు ఏదైతే ఆరోపణలు అయితే వస్తున్నాయో దాని మీద ఎవరైనా సరే ఎంక్వైరీలు చేసుకొని వీళ్ళ యొక్క సచ్యలత ఏదైతే ఉందో, మేము మా మేము ఏ తప్పు చేయలేదు అని నిరూపించుకోవడానికి కూడా వాళ్ళకు ఒక అవకాశం ఉంటుంది. సో నైతిక బాధ్యత వహిస్తూ రిజైన్ చేశారు.
ఓకే.
కొత్త వాళ్ళకి అవకాశాలు వస్తాయి ఆ పొజిషన్లో అనేది. సో అందుగురించి చేశారు. అయితే మీరు ఇందాక చెప్పినట్లు ఇద్దరు, సరయు అనే ఒక ఆమె, అలాగే అనన్య అనే ఇంకొక ఆమె, వీళ్ళిద్దరూ కూడా ఆఫీస్ బేరర్సే.
అనన్య
పదిహేడు మందిలో వాళ్ళిద్దరూ కూడా ఉన్నారు. వాళ్ళేంటి, మేమెందుకు రాజీనామా చేయాలి, మమ్మల్ని మీరు ఎందుకు అడగ మమ్మల్ని సంప్రదించకుండా మీరు ఎలా
డెసిషన్ తీసుకు ఓకే.
ఈ అంటే డిజాల్వ్ చేయాలనే డెసిషన్ ఎందుకు తీసేసుకుంటారు అని చెప్పేసి వాళ్ళు తిరగబడ్డారు. సో మోహన్ లాల్ అంటే ఒక రకంగా మోహన్ లాల్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని వాళ్ళు తప్పుపట్టినట్టే లెక్క.
ఓకే.
సో అనన్య ఒక అంటే హీరోయిన్గా చేశారు కానీ ఒక చిన్న నటి కిందే చెప్పాలి. సో మోహన్ లాల్ లాంటి స్టాల్వార్టు ఒక ప్రెసిడెంట్ని ఆమె ఎదిరించినట్టే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి.
ఎదిరించారు.
తెలుగులో అంటే ఆమె జర్నీ అనే సినిమాతోటి చాలామందికి తెలిసిన అమ్మాయి అనన్య అనే అమ్మాయి.
అవును.
ఇప్పుడు రెండు వేల పదకొండులో అనుకుంటా కృష్ణుడు హీరోగా అమాయకుడైన ఒక సినిమా చేస్తే అందులో ఆమె కూడా ఒక హీరోయిన్గా చేశారు. ఇద్దరు హీరోయిన్లు ఒకరుగా చేశారు అనన్య. అట్లాగే త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్ట్ చేసినటువంటి అ ఆ అనే సినిమాలో అందులో నితిన్ సిస్టర్గా చేసింది, చెల్లెలుగా.
సిస్టర్గా చేసింది.
అట్లాగే రీసెంట్గా చూసుకుంటే మహర్షి సినిమాలో అల్లరి నరేష్కి పేరుగా చేశారు ఆమె. సో ఆ అమ్మాయి, అలాగే సరయు అనే ఇంకొక ఆమె. సో వీళ్ళిద్దరూ కూడా మోహన్ లాల్ అండుకో వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో కమిటీని రద్దు చేయాలని వీళ్ళిద్దరూ కూడా తప్పుపట్టి మేము రిజైన్ చేయం అని వాళ్ళు భీష్మించుకొని కూర్చున్నారు. సో ఈ నేపథ్యంలో మరి ఇది ఎలాంటి టర్న్ తీసుకుంటుంది అంటే ఇద్దరు ఆడవాళ్ళు, మిగతా మగవాళ్ళ అందరూ అంటే మిగతా వాళ్ళు మగవాళ్ళు అనుకుంటే వాళ్ళందరినీ కూడా వాళ్ళ నిర్ణయాన్ని వీళ్ళు తప్పుపట్టినట్లు అర్థం, వాళ్ళ వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని ఎదిరించినట్లు, నిర్ణయానికి ఎదురు తిరిగినట్లు అర్థం.
ఓకే. వ్యతిరేకిస్తారు. ఓకే.
సో మరి ఇప్పుడు ఈ అంటే మొత్తం వీళ్ళు యాక్సెప్ట్ చేయకపోతే మరి మొత్తం కమిటీ ఎలా డిజాల్వ్ అవుతుంది, సో బైలాస్లో ఏముంటాయి ఏంటి అనేది ఇప్పుడు మళ్ళీ ఒక చర్చకు వచ్చింది.
ఓకే.
సో యాక్చువల్గా అయితే వితిన్ టూ మంత్స్ లోపల డిజాల్వ్ అయిపోయిన టూ మంత్స్ లోపల ఎన్నికల నోటిఫికేషన్ అనేది రావాలి. సో మరి ఏమవుతుంది ఏంటి, ఇది డిజాల్వ్ అయినట్టు అవుతుందా ఏంటి అనేది చూడాలి. ఏదైతే ప్రస్తుతానికైతే మలయాళ చిత్రసీమ అయితే ఒక రకంగా ఈ లైంగిక వేధింపుల ఆరోపణలు ఏవైతే వస్తున్నాయో మేల్ ఆర్టిస్టుల మీద, సో అలాగే కేవలం ఆర్టిస్టుల మీద కాదు డైరెక్టర్స్ మీద, ప్రొడ్యూసర్స్ మీద కూడా వస్తూ ఉన్నాయి. సో ఇది ఒక పెద్ద సంచలనమైనటువంటి ఇష్యూ కింద మారిపోయింది. అప్పుడు Hema Committee రిపోర్టు వచ్చినప్పుడు పెద్దగా ఎక్కువ మంది ఏదో మిగతా రిపోర్ట్లు వస్తూ ఉంటాయిలే, సో మీటూ ఉద్యమం వచ్చేసి వెళ్ళిపోయింది కదా, ఇంక ఇప్పుడేముంది అని అనుకున్నారు.
స్పందించలేదు.
కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వచ్చేసి ఈ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో అక్కడ అసలు ఏం జరుగుతుంది, స్ప్లిట్ అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం ఇండస్ట్రీ మొత్తమే రెండు వర్గాలుగా విడిపోయే పరిస్థితి తలెత్తుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి అక్కడ ఏర్పడినటువంటి ఒక సంక్షోభం ఏదైతే ఉందో మొత్తం ఇది అంతా కూడా మరి దేనికి దారితీస్తుంది, రేపు ఏమవుతుంది మలయాళ చిత్రసీమ? ఎందుకంటే దేశంలోనే మలయాళ చిత్రసీమకి ఒక గొప్ప పేరు ఉంది. అనేకమైనటువంటి జాతీయ స్థాయిలో అవార్డులు పొందినటువంటి సినిమాలు తీసే ఒక చిత్ర పరిశ్రమగా సో అది మలయాళ చిత్రసీమ చాలా గొప్ప పేరు సంపాదించుకుంది. సౌత్ ఇండస్ట్రీలోనే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది.
అవును, స్థానం ఉంది.
మరి ఇప్పుడు ప్రస్తుతం ఈ ఏదైతే సెక్సువల్ హెరాస్మెంట్ ఈ ఆరోపణలు ఉన్నాయో, అలిగేషన్స్ ఉన్నాయో, ఇదంతా కూడా ఆ ఇండస్ట్రీని ఒక షేక్ చేస్తుందనే చెప్పాలి. సో ఏదేమైనా త్వరలోనే దీని నుంచి, ఈ సంక్షోభం నుంచి బయటపడి ఈ సమస్యలన్నింటినీ కూడా సాల్వ్ చేసుకొని, సో ఏవైతే ఎవరైతే మహిళా కళాకారుల పట్ల అసభ్యకరంగా అభ్యంతరకరంగా ప్రవర్తించారో, లైంగిక వేధింపులు గురి చేశారో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి క్షమాపణలన్నా చెప్పాలి, లేదంటే దానికి శిక్ష అయినా వాళ్ళు చేసిన పనికి శిక్షలైనా అనుభవించాలి. సో అప్పుడే వాళ్ళకి న్యాయ బాధితులకు న్యాయం జరిగినట్లు అవుతుంది. సో అది కూడా అంటే నిరూపించుకున్నట్లు అవుతుంది. సో ఒక తప్పు జరిగిన చోట న్యాయం కూడా జరిగింది అనే ఒక పేరు కూడా వచ్చినట్లు అవుతుంది. సో త్వరలోనే అది కూడా ఆ మంచి రోజులు కూడా వస్తాయని చెప్పి మనం ఆశిద్దాం.
Okay, thank you sir.
Thank you.